తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో రంగంపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో స్టాప్ డయేరియా అవగాహన సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో స్టాప్ డయేరియా రెండు నెలల పాటు కొనసాగుతుందని రంగంపేట ఆరోగ్య కేంద్రంలో లాంచ్ చేయడం జరిగిందని అంటూ వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ప్రభుత్వ శాఖలు, వైద్య శాఖ, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్ శాఖ, మెడికల్ హెల్త్, ఐసీడీఎస్, పంచాయతీ రింగ్ వీరంతా కలిసి అంటువ్యాధులు ప్రబలకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలని నల్లమిల్లి అన్నారు. ప్రజలు కూడా కలుషిత నీరు కానీ కలుషిత ఆహారం కానీ తీసుకోకుండా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా పేషెంట్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డయేరియాని అరికట్టడానికి వైద్యులు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్స్ ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించి అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేయించి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, సర్పంచ్ బలిరెడ్డి దుర్గారావు, నిలపాల త్రిమూర్తులు, మండల convener Sairam, Y C P Z P T C Pepakayala Rambabu, doctor Venu Srilakshmi, Chinnarao, C H O Jayamani, వైద్య సిబ్బంది, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు వైద్యులందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆధ్వర్యంలో స్టాప్ డయేరియా కార్యక్రమం రెండు నెలల పాటు కొనసాగనుంది. దాన్ని ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో రంగంపేట పిహెచ్సిలో లాంచ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అవగాహన కల్పించడం ద్వారా ఈ అంటువ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఏదేదైతే ప్రభుత్వ శాఖలు ఉన్నాయో, ఆర్డబ్ల్యూఎస్ కానీ, పంచాయతీరాజ్ కానీ, పంచాయతీ వింగ్ కానీ, అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్, ఐసిడిఎస్, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుని ఎక్కడ డయేరియా ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజలు కూడా కలుషిత నీరు కానీ, కలుషిత ఆహారం కానీ తీసుకోకుండా వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత పాటించడం ద్వారా డయేరియాని నిరోధించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరి వాళ్ళ ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వ ఉద్యోగులు, సిబ్బంది కూడా ఈ విషయం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ప్రజల్లో అవగాహన కల్పించాలని కోరడం జరిగింది.